Hi hello, Star News Telugu channel కి welcome. Andhra Pradesh ప్రభుత్వం తిరుమల శ్రీవారి పాదాల చెంత ఉన్న తిరుపతి అభివృద్ధి పైన ఫోకస్ పెట్టింది. తిరుపతిని గ్రేటర్ సిటీగా మార్చేస్తోంది. అయితే ఈ మేరకు ఇటీవల కార్పొరేషన్ లో ఆమోదం కూడా తెలిపారు. అలాగే తిరుపతిలో పాత ఏపీఎస్ ఆర్టీసీ బస్టాండ్ స్థానంలో కొత్త ఇంటర్ మోడల్ బస్టాండ్ కూడా నిర్మించాలని నిర్ణయం కూడా తీసుకుంది. ఈ కొత్త బస్టాండ్ నిర్మాణం కోసం ఆర్టీసీ బస్టాండ్ డిపోకు కలిపి 13 ఎకరాల స్థలంలో కొంత భాగాన్ని కూడా ఉపయోగిస్తారు. అయితే ఈ బస్టాండ్ అభివృద్ధికి అంతర్జాతీయ స్థాయి సౌకర్యాలు కూడా కల్పించేందుకు National Highways Logistics Management Limited ఆ సంస్థ అయితే ముందుకు వచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ఈ ప్రాజెక్టు కోసం ఆర్టీసీతో ఇప్పటికే ప్రాథమిక ఒప్పందం కూడా చేసుకున్నారు. ఇదంతా ఇలాగుంటే ఇక తాజాగా ఇంటర్ మోడల్ బస్టాండ్ దిశగా కీలకంగా కూడా ముందడుగైతే పడింది. మరి ఈ ఇంటర్ మోడల్ బస్టాండ్ నిర్మాణానికి సంబంధించిన సమీక్ష త్వరలో కూడా జరగనుంది. అలాగే ఆర్టీసీ ఎండీ ద్వారకా తిరుమలరావు అలాగే ఎన్హెచ్ఎల్ఎంఎల్ రైట్స్ ప్రతినిధులతో తిరుపతికి కానీ విజయవాడలో కానీ ఈ సమావేశం కూడా నిర్వహిస్తారట. ఈ సమీక్ష తర్వాత టెండర్ ప్రక్రియ కూడా పూర్తవుతుందని చెప్తున్నారు. ఈ ప్రాజెక్టుతో తిరుపతిలో ప్రయాణికులకు చాలా మెరుగైన సౌకర్యాలు కూడా అందుబాటులోకి అయితే వస్తున్నాయి. ఇక రాష్ట్రంలో ఆర్టీసీ బస్సులను కూడా పూర్తిగా విద్యుత్ వాహనాలుగా కూడా మార్చేందుకైతే ప్రభుత్వం కూడా చర్యలు అయితే చేపట్టింది. అయితే గతంలో Tirupati inter model bus stand DPR ను డీజిల్ బస్సులను దృష్టిలో ఉంచుకొని రూపొందించారు. కానీ ఇప్పుడు విద్యుత్ బస్సులకు కూడా అనుగుణంగా DPR ను కూడా మార్చనున్నారు. మరి ప్రస్తుతం ఉన్న ఇంటర్ మోడల్ బస్ స్టాండ్ డిజైన్లను కూడా మార్చేస్తున్నారట. అయితే ఇప్పుడు విద్యుత్ బస్సుల కోసం ఛార్జింగ్ స్టేషన్లు అలాగే ఇతర సౌకర్యాలను కూడా కల్పించనున్నారు. కేంద్రం రాష్ట్రానికి 750 విద్యుత్ బస్సులను కూడా ఈ బస్ సేవ పథకం ద్వారా మంజూరు కూడా చేసింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తిరుమల తిరుపతి వంటి పవిత్ర పుణ్యక్షేత్రాలను కూడా నడిపేందుకు అదనంగా కూడా 300 విద్యుత్ బస్సులను కూడా కోరగా కేంద్రం దానికి కూడా అంగీకరించింది. ఈ బస్సు పర్యావరణానికి కూడా మేలు చేయడంతో పాటు ప్రయాణికులకు కూడా మెరుగైన సేవలను కూడా అందిస్తాయి. కొత్తగా నిర్మించబోయే ఇంటర్ మోడల్ బస్టాండ్ లో కూడా విద్యుత్ బస్సుల ఛార్జింగ్ కోసం ప్రత్యేక ఏర్పాట్లు కూడా చేయనున్నారు. బస్సు ప్లాట్ఫామ్ వద్దనే ఛార్జింగ్ చేసుకునేలాగా కూడా సౌకర్యాలు అయితే కల్పిస్తారు. అంతేకాకుండా బస్టాండ్ లోనే అత్యవసర పరిస్థితుల్లో కూడా బస్సులను మరమ్మతులు చేయడానికి కూడా వీలుగా ఒక మినీ డిపో గ్యారేజ్ కూడా ఏర్పాటైతే చేయనున్నారు. మరి ఈ చర్యలన్నీ కూడా విద్యుత్ బస్సుల నిర్వహణను సులభతరం చేస్తాయి. అయితే మొత్తం మీద కొత్తగా నిర్మాణం చేయనున్న తిరుపతి ఇంటర్ మోడల్ బస్టాండ్ దిశగా అడుగులు కూడా పడుతున్నాయి. మరి ఇక త్వరలోనే ఈ ప్రాజెక్టు పైన పూర్తిగా కూడా క్లారిటీ అయితే వస్తుందని చెప్తున్నారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.